ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయ ఆవరణంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆదేశాల మేరకు డిఎంహెచ్ఓ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయ సిబ్బందికి, పారిశుద్ధ్య కార్మికులకు మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ మెగా వైద్య శిబిరంలో D I O Lakshmi Prasanna, C H C superintendent doctor Sujatha, doctor Shabarish, doctor Narasimha, doctor Chandrasekhar Reddy, doctor Arunakumari వారి సిబ్బందితో కలిసి సుమారు వంద మందికి పైగా మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు మరియు సిబ్బందికి వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను పంపిణీ చేశారు. అదేవిధంగా గుండె జబ్బులు ఉన్నవారికి సిహెచ్సిలో ఈసీజీ పరీక్షలు నిర్వహించడం జరిగిందని అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Venkatramareddy, state N G Os leader Dastagiri Reddy, lab టెక్నీషియన్లు, ఫార్మాసిస్టులు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, Chaitanya educational and rural development society ఎన్జిఓలు తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చేదానికి ఏమైనా మంచి ఫొటోస్ ఉంటే నాకు పెట్టండి.
ఇదైనా ఈ మనతో ఇచ్చేపియాలంట ఇచ్చే నేను చెప్పినలే మీడియాకి ఏం
చేస్తా సార్ కదా ఈయన చూడండి ఫోటో కోసం. కటింగ్ చేసుకుని స్నానం చేసుకుని శుభ్రంగా ఉండొచ్చు కదా. అట్లన్నా ఉండేది ఒక స్టాఫ్ అయింది నువ్వు నీట్గా ఉండాలి కదా.
నమస్కారము. ఈరోజు మనకు స్వచ్ఛత సేవా కార్యక్రమంలో ఇక్కడ మున్సిపల్ మున్సిపల్ దాంట్లో స్వచ్ఛ పనిచేసే వాళ్ళకు, ఇక్కడ పనిచేసే సఫాయి కానీ ఎవరైనా క్లీనింగ్ సఫా శానిటేషన్ సంబంధించిన వాళ్ళకు ఈరోజు మన ఆళ్లగడ్డలో ఈ కార్యక్రమాన్ని ప్రతి చోట జరుగుతుంది. ఇందులో భాగంగా మనకు స్వచ్ఛత సేవ సేవలో భాగంగా ఇక్కడ ఉన్న వర్కర్స్ని వాళ్ళు కూడా ఆరోగ్యవంతులుగా ఉండాలి, వాళ్ళ ఆరోగ్యం కూడా జాగ్రత్త చూసుకోవాలి. వాళ్ళకు ఆరోగ్యంగా సరిగా చూ చూసుకోవడం వల్ల వాళ్ళకు కూడా షుగర్స్, బీపీ ఏమన్నా చెకప్ చేసి ఇతరత్ర ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మన దగ్గర ఉన్న ఆళ్లగడ్డలో సిఎస్సిలో ఉన్న స్పెషలిస్ట్ డాక్టర్స్ని, E N T doctor doctor Chandrasekhar Reddy sir గారిని and specialist doctor M D general medicine and Shabarish and dermatologist Parameshwar and paediatrician N H M కింద ఉన్న డాక్టర్ అరుణజ్యోతి, వీళ్ళందరి ఆధ్వర్యంలో నేను ఇన్ఛార్జ్ డిఏఓగా డాక్టర్ ప్రసన్నలక్ష్మి మాట్లాడుతున్నాను. ఈరోజు అర్బన్ you urban centre కింద ఉన్న మున్సిపాలిటీ కింద ఉన్న ఇక్కడ ఉన్న వాళ్ళ క్లీ ఇక్కడ ఈ ఈ మన ఏరియాని మొత్తం క్లీన్ చేసే వాళ్ళకు, చెత్త అంతా ఎత్తి క్లీన్ చేసే వాళ్ళకి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ మనం ఇది ఒక స్వచ్ఛత సేవ కింద ఒక మంచి కార్యక్రమాన్ని అనేది ప్రారంభించడం జరిగింది. ఇందులో మేము కమిషనర్ సార్ గారు కూడా ఇందాక ఇప్పుడు స్పందన మీటింగ్లో ఉన్నారు. సో కొద్దిసేపట్లో సార్ గారు జాయిన్ అవబోతారు. అండ్ ముఖ్యంగా ఈరోజు మనకి ఏదన్నా లైక్ ఇందులో ఎవరికైనా కానీ స్పెషలిస్ట్ సంబంధించి ఏమన్నా గొంతు నొప్పి జనరల్గా ఏమన్నా కానీ పిడియాట్రిక్స్ కానీ వాళ్ళ పిల్లలకు కానీ వాళ్ళ కుటుంబంలో సభ్యులకు కానీ ఎవరికైనా కానీ ఏదైనా ఏ ఏ సం ఏదైనా ఇబ్బందులు ఉన్నా ఏదైనా అనారోగ్యం ఉన్నా కూడా వాళ్ళ కుటుంబాన్ని కూడా పిలుచుకొచ్చుకొని ఈడ కూర్చొని ఈరోజు ఈ క్యాంపు ఉదయం నుంచి సాయంత్రం వరకు మేము నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ అన్ని టెస్టులు, అన్ని మందులు ప్లస్ అన్ని టెస్టులు, అన్ని ఓపీ, అన్ని ఆ విధంగా ఒక పద్ధతి ప్రకారంగా ఇక్కడ ప్రతి సౌకర్యంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఒక మంచిగా ఈ సక్సెస్ కావాలి. ఈ మనం సఫాయి చేసే వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటేనే కదా మన చెత్త చెదారం అనేది కూడా. సో వాళ్ళు కూడా మాకు కొన్ని సూచనలు ఇస్తారు, ఎక్కడెక్కడ చెత్త వేయద్దో, ఎక్కడ ఉండాలనేది. సో వాళ్ళ సూచనలు కూడా వాళ్ళ వాళ్ళ ఉన్న ఇవి కూడా మేము తెలుసుకుంటాము.
ఏడు నుండి అక్టోబర్ రెండు వరకు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం అనేది మన సెంట్రల్ గవర్నమెంట్ గైడ్లైన్స్ ప్రకారం మనం నిర్వహిస్తున్నాము. ఇది ముఖ్యంగా మన ఆ, పరిసరాల పరిశుభ్రత మరియు సమాజంలో సివిక్ సెన్స్, ముఖ్యంగా శుభ్రత గురించి పెట్టుకుంటే మనకు చాలా వ్యాధులు దూరం చేసుకోవచ్చు, రాకుండా నివారించవచ్చు. మన పరిశుభ్రత, ఆ, మన పరిసరాలు టౌన్ కానీ గ్రామం కానీ పరిశుభ్రంగా ఉండడంలో సఫాయి మిత్రుల పాత్ర వెలకట్టలేనిది. ముఖ్యంగా ఈ మెడికల్ క్యాంప్ ఈరోజు సఫాయి మిత్రుల ఆరోగ్య పరిరక్షణ గురించి ఏర్పాటు చేయబడింది. వాళ్ళల్లో ఏమన్నా ఆల్రెడీ క్రానిక్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే, అంటే బీపీ కానీ షుగర్ కానీ ఇట్లాంటివి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే డిటెక్ట్ చేయడము, మరియు అలాగే వాళ్ళకు వేరే జబ్బుల గురించి అవగాహన కల్పించడము, స్క్రీనింగ్ కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతాయి. వాళ్ళకు ముఖ్యంగా జబ్బులు రాకుండా నివారించుకోవాలంటే మెయిన్ థింగ్ పర్సనల్ ప్రొటెక్షన్ తీసుకోవడము. అంటే వాళ్ళు ఎక్కువగా మురికిగా ఉన్న దగ్గరనే శుభ్రం చేయాల్సి వస్తుంది కాబట్టి మురికి ఉన్న దగ్గర ఖచ్చితంగా బ్యాక్టీరియా ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. అవి వాటి ద్వారా వాళ్ళకు వ్యాధులు సంక్రమించకుండా ఖచ్చితంగా పర్సనల్ ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్ అనేది వేసుకోవాలి. ఏప్రాన్స్, షూస్, ఇలాంటి మాస్క్స్ ఇలాంటి ఖచ్చితంగా వాళ్ళు వేసుకోవాలి. చాలా చోట్ల మనము వాళ్ళు అవి అంటే గవర్నమెంట్ ఏర్పాటు చేసినా కూడా అవగాహన లో లోపం వల్ల కానీ లేదంటే నిర్లక్ష్యం వల్ల కానీ అవి ధరించడం లేదని చూస్తుంటాము. సఫాయి మిత్రాలు అలాంటి రిస్క్ తీసుకోకూడదని అందరినీ కోరుతున్నాను.